తిరుమలలో దోచుకోవడమే వైకాపా పనిగా పెట్టుకుందని తెలుగుదేశం సీనియర్ నేత ఆనం వెంకట రమణారెడ్డి ఆరోపించారు. తితిదే పత్రాలు, కంప్యూటర్ల ధ్వంసానికి కుట్రలు చేస్తున్నారన్నారు. కూటమి అధికారంలోకి రాగానే అవినీతిపై విచారణ చేస్తామన్నారు.
చంద్రబాబు నాయుడు గారు గెలుస్తున్నారని తెలిసి కొంతమంది అధికారులలో వణుకు పుడుతుంది. ఉద్యోగానికి రాజీనామా చేయాలి, లేకపోతే దాంకోవాలి ఫారెన్ పోయి అని కూడా చాలా మంది ఐఏఎస్ అయితే ఏమి, మిగతా ఆఫీషియల్స్ అయితే ఏమి, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు అయితే ఏమి, తప్పులు చేసిన ప్రతి ఒక్కరూ ఆంధ్ర రాష్ట్రం వదిలి పారిపోయేదానికి సిద్ధముగా ఉన్నారు అనే విషయం మీరు అందరూ గ్రహించాలి. తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీలో ధర్మారెడ్డి గురించి మాట్లాడతాం. ఢిల్లీలో ధర్మారెడ్డి మీద క్రిమినల్ కేసులున్నాయి, నేను బయట పెట్టా. ఎలా కొనసాగించింది AP గవర్నమెంట్? టీటీడీ ఈవోగా మీరు పెట్టి నడిపిస్తారా? టీటీడీ ఈవోగా పనిచేస్తున్నావా, ఇన్ఛార్జ్ ఈవోగా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఇంట్లో పనోడిగా పనిచేస్తున్నావా అని కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రశ్నిస్తుంది. Srivani trust 2000 crore scam, 2000 కోట్ల రూపాయలు ఎవడబ్బ సొత్తురా నువ్వు ప్రైవేట్ బ్యాంకుల్లో వేసేదానికి? ఏ నీ మీ తాత ఇచ్చాడా డబ్బులా? నీకేనా కట్నం వచ్చిందా? సాక్షాత్తు ఆ గోవిందుణ్ణి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇంత అవినీతి ఎప్పుడైనా చూసావా అని నేను అడుగుతున్నా. నువ్వు ఢిల్లీకి పోయినా, నువ్వు లండన్కి పోయినా, నువ్వు జూపిటర్కి పోయినా, నువ్వు మార్స్కి పోయినా కూడా నిన్ను తిరిగి తీసుకొని వస్తామని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. దర్శనం టికెట్లు ఇది పాపం ధర్మారెడ్డి ఒక్కడు, కరుణాకర్ రెడ్డి ఒక్కడే కాదయ్యో, అందరూ మా రోజక్క కాడి నుంచి చెవిరెడ్డి కాడి నుంచి అందరూ దర్శనాల టికెట్లు కోట్ల రూపాయలు సంపాదించుకుంది వాస్తవం. తిరుమల దేవస్థానం ఉండి వైసీపీ ఉండి అయిపోయింది. తెలుగుదేశం ప్రభుత్వం రాగానే ప్రతి ఇష్యూ మీద ఎంక్వైరీ ఉంటుంది. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్నారని భయపడాల్సిన అవసరం లేదు. చంద్రబాబు అనే నేను మీరు తొందరలో వినబోతున్నారని కూడా మీకు మనవి చేస్తున్నాను.